హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చి చికెన్ ములక్కాయ. కావలసిన పదార్థాలు: చికెన్ అరకిలో, ములక్కాయ ఒకటి, కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడి ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసి ఫ్రై చేద్దాం. ఒక పక్కన చికెన్ ఫ్రై కూడా చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాం, ఒక స్పూన్. ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్న ములక్కాయ వేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇప్పుడు 1 table spoon salt, half table spoon పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒక టమాటా వేసుకుందాం. ఇప్పుడు 1.5 స్పూన్ కారం, 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకుందాం. అంతేనండి, చికెన్ ములక్కాయ కూర రెడీ అయిపోయింది. చివరిగా కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియా పౌడర్, అంతే అయిపోయింది చికెన్ ములక్కాయ కూర. Please like, share, subscribe my channel.